హాయ్ అండి, welcome to Gayatri's kitchen. ఈరోజు స్పెషల్గా నాటుకోడి కొబ్బరి పలావ్ చేశాను. ఈ కాంబినేషన్ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇప్పుడు వర్షాకాలం కదా, వర్షాలు పడుతున్నాయి కదా, ఈ టైంలో నాటుకోడి తింటే మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. నాటుకోడి తెచ్చుకొని ఇలా ఈ కాంబినేషన్లో చేసుకోండి, సూపర్గా ఉంటుంది. ఈ నాటుకోడిలో గ్రేవీనే చాలా బాగుంటుందండి ముక్కల కంటే కూడా. అంటే మనం చేసుకునే విధంగా జ్యూసీగా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే కొబ్బరి పలావు మనం కొబ్బరి పాలు పోసి చేసుకుంటాం కదా, చాలా సాఫ్ట్గా ఉంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. కాబట్టి మీరు ఈ విధంగా ట్రై చేయండి. ఈ కర్రీ చేసుకొని రైస్ ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ప్రాసెస్ చూద్దాము. నేను కేజీ నాటు చికెన్ అండి, అంటే కేజీ బావు కోడి క్లీన్ చేపిస్తే కేజీ వరకు అవుతుండొచ్చు, nine hundred to one K G ఉంటుంది. చికెన్ని నీట్గా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న తర్వాత దీంట్లోకి ఒక స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మంచిగా ముక్కలకు పట్టే విధంగా కలిపి పెట్టుకోవాలండి. ఇలా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలాగే ఉంచేసుకోవాలి. నేనైతే నాటుకోడి కదా కుక్కర్లో చేస్తున్నానండి, మీరు నార్మల్ గిన్నెలోనైనా చేసుకోవచ్చు. కాకపోతే టైం ఎక్కువ పడుతుందని నేను కుక్కర్లో చేస్తున్నాను. ఒక కుక్కర్ తీసుకొని స్టవ్ పై పెట్టుకొని వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక మూడు నుంచి నాలుగు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోండి. కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది, నాన్ వెజ్ కదా. వేసుకొని ఆయిల్ వేడెక్కిన తర్వాత దీంట్లోకి హోల్ గరం మసాలా అండి, ఒక ఇలాచి, రెండు లవంగాలు, బగారా ఆకు, కొంచెం దాల్చిన చెక్క వేసుకోవాలి. వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుందండి. ముందు ఇలా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక పెద్ద ఆనియన్ ఇలా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని వేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఫ్రై అవుతుండగా కొంచెం సాల్ట్ వేసుకోండి, తొందరగా ఫ్రై అవుతాయి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెము పుదీనా వేసుకోవాలండి. పుదీనా ఇప్పుడే వేసుకోవాలి, వేసుకుంటే ఫ్లేవర్ అయితే చాలా బాగుంటుంది. ఇలా వేసుకోవడం వల్ల కొంచెం పుదీనా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు అలాగే దీంట్లోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. ఆనియన్స్ ఒక హాఫ్ వరకు ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోండి, అలా అయితేనే టేస్ట్ మంచిగా ఉంటుంది, ఫ్లేవర్ కూడా చాలా బాగా వస్తుంది. అలాగే ఒక స్పూన్ వరకు పసుపు కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచి వాసన వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి మనం ముందుగా కలిపెట్టుకున్న చికెన్ వేసుకోవాలి. ఈ నాటుకోడి చికెన్ అంతా వేసుకొని అంతా ఈ తాలింపు అంతా ముక్కలకు పట్టే విధంగా, ఆయిల్ అంతా పట్టే విధంగా మంచిగా ఒక నిమిషం పాటు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ ముక్కలు కొద్దిసేపు ఇందులోనే ఇట్లా ఫ్రై అవుతూ ఉడకాలండి. కొంచెము ఇలా ఒక టూ త్రీ మినిట్స్ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి కారం వేసుకోవాలి. కారం అయితే ఒక నాలుగు స్పూన్ల వరకు వేసుకోండి, కొంచెము స్పైసీగా ఉంటేనే బాగుంటుంది కర్రీ, అందుకని కారం మీరు తినే స్పైసీని బట్టి వేసుకోవాలి. వేసుకొని అలాగే దీంట్లోకి సరిపడా ఉప్పు వేసుకోండి. నేనైతే ఒక స్పూన్ వరకు వేస్తున్నాను, చివరిలో మళ్ళీ చూసుకొని వేసుకుంటాను.
వేసుకొని ఈ కారం కూడా ఈ ముక్కలకు పట్టి మంచిగా ఉడికే విధంగా ఒక నిమిషం పాటు ఈ ఆయిల్లో ఉడకాలి. కారం కూడా మంచిగా ఇలా ముక్కలకు పట్టాలి. అలా వచ్చే వరకు మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు ఒక రెండు మూడు నిమిషాల పాటు ఇలా మూత పెట్టి అలా వదిలేయండి, విజిల్ పెట్టొద్దు. ఇప్పుడు కొబ్బరి ముక్కలు ఒక నాలుగైదు కొబ్బరి ముక్కలు, అలాగే రెండు టమాటాలను మిక్సీ జార్లో వేసుకొని మెత్తని ప్యూరీలా వచ్చే విధంగా మంచిగా మిక్సీ పట్టి పెట్టుకోవాలి. ఈలోగా ఈ చికెన్ కొంచెము మగ్గుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న ఈ టమాటా కొబ్బరి ప్యూరీ ఉంది కదా, దీన్ని వేసుకొని ఈ మిక్సీ జార్లోనే కొన్ని వాటర్ వేసుకొని అది కూడా వేసుకొని మొత్తము మంచిగా కలుపుకోవాలండి. ఈ ప్యూరీ కూడా కొంచెం ఇందులో ఉడికే విధంగా ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాలు ఉడికించుకున్న తర్వాత దీంట్లోకి వాటర్ వేసుకోవాలండి. ముక్క మునిగే వరకు వాటర్ వేసుకోండి. మీకు గ్రేవీ ఎక్కువ కావాలంటే దాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోవాలి. నార్మల్గా అయితే ఇలా ముక్క మునిగే వరకు వేసుకుంటే అయితే సరిపోతుందండి. ఇలా వేసుకొని ఇలా ఉడుకుతున్నప్పుడు దీంట్లోకి ఒక రెండు మూడు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి, కట్ చేసి. ఇలా వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అలాగే దీంట్లోకి కరివేపాకు కూడా వేసుకోవాలండి, ఫ్లేవర్ బాగుంటుంది కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే. అలాగే దీంట్లోకి గరం మసాలా వేసుకోవాలి. ఖచ్చితంగా గరం మసాలా మాత్రం ఖచ్చితంగా వేసుకోండి, కొంచెము స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. అలాగే రెండు స్పూన్ల వరకు ధనియాల పొడి కూడా వేసుకోండి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత దీంట్లోకి పెప్పర్ పౌడర్ అండి, పెప్పరు ఒక హాఫ్ స్పూన్ వరకు వేసుకోండి. వేసుకుంటేనే కొంచెం ఘాటుగా మంచిగా ఉంటుంది. పెప్పర్ కూడా వేసుకొని అంతా మంచిగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇది మనము కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలండి. మూత పెట్టేసి కుక్కర్ విజిల్ పెట్టుకొని ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. ఈ విజిల్స్ వచ్చేలోగా మనము రైస్ చేసుకుందామండి, కొబ్బరి pulao చేసుకుందాము. దీనికోసము రెండు గ్లాసుల వరకు నార్మల్ రైస్ తీసుకున్నాను. మీరు బాస్మతి రైస్ అయినా తీసుకోవచ్చు. రెండు గ్లాసుల రైస్ తీసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందు చికెన్ కలిపినప్పుడే రైస్ నానబెట్టుకున్నాను. ఇప్పుడు కొబ్బరి పాలు తీసుకుందామండి. దీనికోసము కొబ్బరిని ఇలా చిన్న చిన్న పీసెస్లా చేసుకొని మిక్సీ జార్లో వేసుకొని వాటర్ పోసుకుంటూ పాలు తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై ఒక గిన్నె పెట్టుకొని గిన్నె వేడెక్కిన తర్వాత దీంట్లోకి ఒక రెండు పావుల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్తో పాటు దీంట్లో కొంచెం నెయ్యి కూడా వేసుకోండి, ఫ్లేవర్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఒక రెండు స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. నెయ్యి ఆయిల్ అంతా వేడెక్కిన తర్వాత దీంట్లోకి బిర్యానీ మసాలా ఉంటుంది కదండి, అంటే బగారాకు, దాల్చిన చెక్క, లవంగ, ఇలాచి, స్టార్ ఫ్లవర్, అనాస మొగ్గ ఇవన్నీ ఉంటాయి కదా. ఈ జాజికాయ ఉంటుంది కదండి, దీన్ని ఇలా తుంచి వేసుకోవాలి. అలా వేసుకుంటేనే అందులో గింజలా ఉంటుందండి, ఫ్లేవర్ టేస్ట్ బాగుంటుంది. అలానే వేసుకుంటే మాత్రం అది అంత ఫ్లేవర్ రాదండి. ఇలా తుంచి వేసుకోవాలి దాన్ని. ఇలా అన్ని మసాలాలు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలాలన్నీ ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇలా మూడు మూడు పచ్చిమిర్చీలను చీల్చి వేసుకోండి. అలాగే దీంట్లోకి ఇలా సన్నగా స్లైసెస్లా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ వేసుకోవాలి. ఒక ఆనియన్ అయితే సరిపోతుంది. ఇలా వేసుకొని దీంట్లో కొంచెం సాల్ట్ వేసుకొని మంచిగా ఫ్రై అయ్యే విధంగా ఆనియన్స్ ఫ్రై అయ్యే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ ఒక హాఫ్ వరకు ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి పుదీనా వేసుకోవాలండి. పుదీనా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ ఇలా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చే వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక రెండు స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరుకున్నది వేసుకోవాలండి. వేసుకొని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మంచిగా మంచి వాసన వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయిన తర్వాత దీంట్లోకి ధనియాల పొడి ఒక రెండు స్పూన్ల వరకు వేసుకోవాలి. వేసుకొని అలాగే ఇదంతా మంచిగా కలుపుకోవాలండి. ఈ తాలింపు అంతా మంచిగా కలుపుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, ఈ కొబ్బరి పాలను వేసుకోవాలి. అంటే ఈ కొబ్బరి పాలు మనం రైస్ని బట్టి వేసుకోవాలండి. వాటర్ మనం ఎంత వేసుకుంటామో అలా వేసుకోవాలి. నేను రెండు గ్లాసుల వరకు రైస్ తీసుకున్నాను కదా, మామూలుగా అయితే ఒక ఫోర్ గ్లాసెస్ వేసుకుంటాము. కాకపోతే బియ్యము కొంచెం సేపు నానబెట్టాను కదా, కాబట్టి నేను ఒక త్రీ అండ్ హాఫ్ వరకు వేసుకుంటాను. కాబట్టి పాలు ఎన్ని అవుతాయో దానికి ఈ సరిపడా వాటర్ కలుపుకొని మనం వేసుకోవాలి. టూ అండ్ హాఫ్ వరకు పాలు వచ్చాయండి కొబ్బరి పాలు. తర్వాత నేను ఇంకొక వన్ గ్లాస్ వరకు వాటర్ కలుపుకుంటే సరిపోతుంది. మొత్తము త్రీ అండ్ హాఫ్ వరకు అవుతుంది. అలా మనము లెక్క చూసుకొని వేసుకోవాలండి. వాటర్ ఎంత వేసుకుంటామో ఈ పాలు వాటర్ కలిపి ఎంత అయితే అంత వేసుకోండి. ఇలా వేసుకొని దీంట్లో సరిపడా ఉప్పు వేసుకోండి. ఒక స్పూన్ వరకు ఉప్పు వేసుకొని అంతా మంచిగా కలుపుకొని మూత పెట్టి ఈ ఎసరు వచ్చే వరకు మరిగే వరకు ఉడికించుకోవాలండి. ఇలా మంచిగా ఇలా ఈ ఇదంతా మరుగుతున్నప్పుడు దీంట్లోకి మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న రైస్ ఉంది కదా, ఆ రైస్ని వేసుకోవాలి. అలాగే దీంట్లోకి కొంచెం కరివేపాకు కూడా వేసుకోండి, ఫ్లేవర్ బాగుంటుంది. ఇలా వేసుకొని ఒకసారి అంతా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలండి. ఇప్పుడు చికెను ఒక నాలుగు నుంచి ఐదు విజిల్స్ వచ్చాయండి. ఇప్పుడు విజిల్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూద్దాము. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకొని అంతా ఒకసారి కలుపుకుందామండి. ఇలా కలుపుకొని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకోండి, ఎందుకంటే నాటుకోడి కదా ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. నాకైతే సాఫ్ట్గా ఉడికిందండి. ఇలా ఉడికితే సరిపోతుంది. ముక్క అయితే మంచిగా సాఫ్ట్గా ఉడికింది. ఉడకకపోతే మాత్రం మళ్ళీ ఒక వన్ టు టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఇలా అంతా మంచిగా ఒకసారి కలుపుకున్న తర్వాత సాల్ట్ టేస్ట్ చూసుకొని అవసరమైతే ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. అలాగే కొన్ని పచ్చిమిర్చీలను చీల్చి వేసుకోవాలండి, ఫ్లేవరు టేస్ట్ బాగుంటుంది ఇలా చివరిగా వేసుకుంటే. ఇలా వేసుకొని అంతా కలుపుకొని ఒక నిమిషం పాటు అలాగే ఉడికించుకోవాలి. అలాగే అవసరమైతే మీకు స్పైసీ తినే స్పైసీని బట్టి గరం మసాలా కూడా యాడ్ చేసుకోవచ్చు. చివరిగా దీంట్లోకి కొత్తిమీర అండి, కొత్తిమీర వేసుకోండి. ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. వేసుకొని అంతా మంచిగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా జ్యూసీగా ఉంటుందండి. మనము ఇలా టమాటా ప్యూరీ కొబ్బరి ఇలా పట్టి చేసుకోవడం వల్ల, ఇలా వేసుకొని చేసుకోవడం వల్ల గ్రేవీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా నాటుకోడిలో గ్రేవీనే చాలా టేస్టీగా ఉంటుంది. మనం ఈ విధంగా చేసుకుంటే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఈ నాటుకోడి చికెను అలాగే కొబ్బరి pulao మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రేవీ, రోటీ, పుల్కా అన్నింట్లోకి చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు రైస్ చూద్దాము. రైస్ అంతా ఇలా దగ్గరగా వస్తుంది కదా, ఇప్పుడు దీంట్లోకి కొత్తిమీర వేసుకుందాము. ఫైనల్గా కొత్తిమీర వేసుకొని ఆ రైస్ అంతా ఒకసారి మొత్తం కలుపుకోవాలి. మొత్తం ఇలా కలిపేసుకున్న తర్వాత దీన్ని మళ్ళీ దమ్ చేసుకుందామండి. ఒక సిక్స్ టు సెవెన్ మినిట్స్ వరకు సిమ్లో పెట్టుకొని మూత పెట్టి దమ్ చేసుకుందాము. ఒక సిక్స్ మినిట్స్ తర్వాత తీస్తేనండి మంచిగా అవుతుంది. ఈ కొబ్బరి pulao అయితే సూపర్గా రెడీ అయిందండి. నోట్లో వేసుకుంటే గొంతులోకి సాఫ్ట్గా జారిపోతుంది, చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కొబ్బరి pulao నాటుకోడి చికెన్ అయితే కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ టేస్టీ అయిన నాటుకోడి చికెను అలాగే కొబ్బరి పాలతో చేసుకున్న కొబ్బరి pulao అయితే చాలా బాగుంటుందండి. మీరు ఖచ్చితంగా ఇంట్లో ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు నా ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. అలా చేయడం వల్ల నా ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching Gayatri's Kitchen.